అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాసం ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచనలు ఎక్కువగా తిరిగే రోజునే చెప్పవచ్చు. రేపు మీ మనసులో చాలా రోజులుగా ఉన్నటువంటి కొన్ని ప్రశ్నలకు రేపు కొంత స్పష్టత రావచ్చు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒత్తిడి, అయోమయం, ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధ ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ యొక్క వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఉదయం నిద్ర లేవగానే కొంచెం అలసటగా అనిపించినా రోజు ముందుగా కొద్దిగా సాగి శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా ఉదయం తొమ్మిది గంటల తర్వాత మీ యొక్క ఆలోచనలు క్రమంగా సరిగా పనిచేస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలలో తొందరపడకుండా ఒక్కసారిగా లోతుగా ఆలోచిస్తే మంచి ఫలితం కూడా ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగం చేస్తున్నటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులు రేపు బాధ్యతలు పెరిగే సూచనలు కూడా ఉంటాయి. పై అధికారులు మీ మీద నమ్మకం పెట్టుకుని కొంత పని కూడా అప్పగించవచ్చు. మొదట కాస్త భారంగా అనిపించినా ఇదే మీకు భవిష్యత్తులో మంచి పేరును కూడా తీసుకొస్తుంది. కొన్ని రోజులుగా మీ పనికి సరైనటువంటి గుర్తింపు రాకపోతే రేపు ఎవరో ఒకరు మీ యొక్క పని గురించి మంచి మాట చెప్పే అవకాశం ఉంటుంది. అదే మీకు కొత్త ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి రేపు సూచనలు, సమాచారం రావచ్చు. ఫోన్ కాల్ లేదా మెసేజ్ లేదా ఎవరో పరిచయస్తుల ద్వారా అవకాశాల గురించి వినే అవకాశం ఉంటుంది. వెంటనే స్పందించడం చాలా అవసరం. అదేవిధంగా వ్యాపారం, ఆర్థిక స్థితి చూసినట్లయితే వ్యాపారం చేసే వారికి రేపు నెమ్మదిగా లాభాలు కనిపిస్తాయి. పెద్ద లాభాలు లేకపోయినా స్థిరమైనటువంటి ఆదాయం వస్తుంది. పాత బాకీలు వసూలు కావచ్చు లేదా ఆలస్యం అయినటువంటి డబ్బు కూడా చేతికి రావచ్చు. కానీ రేపు అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాట విని పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ముఖ్యంగా సాయంత్రం తర్వాత డబ్బు విషయాలలో నిర్ణయాలు తీసుకోకపోవటం చాలా మంచిది. కుటుంబ సంబంధాలలో రేపు శాంతి ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ అయితే చిన్న చిన్న మాటల వల్ల అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ యొక్క మాట తీరుపై కాస్త నియంత్రణ అవసరం. తల్లిదండ్రులతో కానీ పెద్దలతో కానీ మాట్లాడేటప్పుడు ఓర్పుగా ఉంటే మంచి ఫలితాలు కూడా సాధిస్తారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య కొంతకాలంగా ఉన్నటువంటి దూరం లేదా మౌనం రేపు తగ్గే అవకాశం ఉంటుంది. మనస్ఫూర్తిగా మాట్లాడితే సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. ప్రేమలో ఉన్నటువంటి వారికి రేపు భావోద్వేగాలు ఎక్కువగా ఉండే రోజునే చెప్పవచ్చు. చిన్న విషయం కూడా పెద్దగా అనిపించవచ్చు. కానీ నిజాయితీగా మాట్లాడితే బంధం మరింత బలపడుతుంది. తలనొప్పి, నిద్రలేమి, కడుపు సంబంధిత ఇబ్బందులు ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్త జాగ్రత్త తీసుకోవాలి. విద్యార్థులకు రేపు ఏకాగ్రత లోపించే అవకాశం ఉంటుంది. కానీ చదువును వదలకుండా చిన్న చిన్న విరామాలతో చదివితే మంచి ఫలితం కూడా ఉంటుంది. పరీక్షల కోసం సిద్ధమవుతున్నటువంటి వారికి రేపు చదివినటువంటి విషయం గుర్తుంటే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులు ఆధ్యాత్మికంగా మంచి రోజునే చెప్పవచ్చు. మీలోని భయం అనిశ్చిత క్రమంగా తగ్గుతాయి. ఎవరైనా చెప్పిన మాట లేదా మీరు చూసినటువంటి ఒక చిన్న సంఘటన మీ యొక్క మనసును లోతుగా తాకవచ్చు. అదే మీకు దారి చూపించే సూచనగా కూడా మారుతుంది. రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు సమాజంలో మీ యొక్క స్థానం గురించి ఆలోచనలుగా ఎక్కువగా వచ్చే రోజునే చెప్పడం చెప్పవచ్చు. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి పనులు, మీరు చూపినటువంటి మంచితనం, మీరు తీసుకున్నటువంటి బాధ్యతలు ఇవన్నీ కూడా ఎవరికీ కనిపించలేనట్లుగా అనిపించినా రేపటి రోజు మీకు ఒక విషయంపై స్పష్టత అర్థమవుతుంది. నన్ను గమనించే వాళ్ళు ఉన్నారు అనే భావన కూడా మీలో ఏర్పడుతుంది. సమాజంలో మీరు చాలాసార్లు అందరికీ సహాయం చేసే వ్యక్తిగా ఉంటారు. కానీ అదే సమాజం మీకు అవసరమైనటువంటి మీ అవసరమైనప్పుడు మీ పక్కన నిలబడలేదని కూడా మీరు ఫీల్ అయ్యే సందర్భాలు కూడా ఉండవచ్చు. రేపు ఆ బాధ కొంచెం తగ్గుతుంది. ఎవరో ఒకరి మాట లేదా ఒక చిన్న సంఘటన మీ యొక్క మానసిక ధైర్యాన్ని కూడా పెంచే అవకాశం ఉంటుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు సమాజంలో గౌరవం పెరిగే సూచనలు ఏర్పడిన ప్రత్యేకంగా గ్రామంలో, కాలనీలలో, ఆఫీసుల్లో లేదా సోషల్ సర్కిల్లో మీ యొక్క అభిప్రాయానికి విలువ ఇచ్చే పరిస్థితులు కూడా ఏర్పడడం. ఇప్పటి వరకు మీరు చెప్పినటువంటి మాటలు పట్టించుకునే వాళ్ళు కూడా రేపు మీ దగ్గర సలహా అడిగే అవకాశం కూడా ఉంటుంది. సమాజపరంగా రేపు మీరు మాట్లాడే మాటలు చాలా ప్రభావం కూడా చూపిస్తాయి. ఒక్క మాటతో మంచి పేరు వస్తుంది, ఆ ఒక్క మాటతో అపార్థం కూడా రావచ్చు. అందుకే కోపంగా మాట్లాడటం తగ్గించుకోవాలి. ఎవరి గురించి చెడుగా మాట్లాడవద్దు, అవసరం లేనటువంటి వాదనలో దిగవద్దు. ఇవి పూర్తిగా నివారించండి. మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా మౌనం పాటిస్తే రేపు మీకు మంచిదనే చెప్పవచ్చు. ఈ యొక్క రాశి వ్యక్తులు సమాజం కోసం ఎక్కువగా ఆలోచించే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు ఏమనుకుంటున్నారు, సమాజంలో నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అనే ఆలోచనలు మీ యొక్క మనసులో తిరగవచ్చు. కానీ రేపటి రోజు మీకు ఒక సత్యం చెప్తుంది, అందరినీ సంతోషపెట్టలేము. మన ఆత్మ సంతృప్తి మనకు ముఖ్యం. సహాయం, సేవ, రేపు ఎవరికైనా సహాయం చేసే అవకాశం కూడా ఉంటుంది. అది చిన్న సహాయం అయినా పెద్ద సహాయం అయినా ఆ సహాయం మీ యొక్క జీవితంలో మంచి పుణ్యఫలంగా మారుతుంది. అయితే ప్రత్యేకంగా పేదవారికి, అవసరంలో ఉన్నటువంటి వారికి సహాయం చేస్తే మీ యొక్క మనసుకు అపారమైనటువంటి శాంతి కూడా లభిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు సమాజంలో చిన్న చిన్న పరీక్షలు కూడా ఎదుర్కొంటారు.
అది మాటల రూపంలో కావచ్చు, ఏ విధంగా అయినా సరే ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు, అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతుల ద్వారా వ్యాపారాన్ని విస్తరించే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా సంతాన విషయంలో మనసుకు ఎక్కువగా స్పందించే రోజునే చెప్ప చెప్పవచ్చు. ఇప్పటి వరకు మీరు ఈ విషయంలో ఎదురు చూస్తున్నటువంటి, ప్రార్థిస్తున్నటువంటి, లోపల బాధపడుతున్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీరే తీరే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దంపతులు బయటకు నవ్వుతూ కనిపించినా లోపల మాత్రం ఎప్పుడు మా ఇంట్లో కూడా ఈ యొక్క సంతాన సందడి ఉంటుంది, దేవుడు మనల్ని మమ్మల్ని ఎప్పుడు ఎందుకు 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 ఇంతలా పరీక్షిస్తున్నాడు అనే భావన మీలో కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంటుంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపు పెరిగే ధైర్యం కూడా పెరుగుతుంది. డాక్టర్ సూచనలు, మందులు, ట్రీట్మెంట్ గురించి కొత్త ఆలోచనలు కూడా వస్తాయి. ఇప్పటి వరకు నిరాశ కలిగించినటువంటి విషయాలు రేపు కొంత స్పష్టత కనిపిస్తుంది. అదేవిధంగా ఎవరో ఒకరు ఏదో ఒక మాట ఎప్పుడో ఒక చెప్పే మాట కూడా మీకు గుర్తుంటుంది. దాని ద్వారా శాంతి లభించే అవకాశం ఉంటుంది. రేపు ఎవరో ఒక మాట లేదా మీరు చూసే ఒక చిన్న సంఘటన కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రోజులు ఎక్కువగా ఆలోచన లేకుండా, భయ భయం లేకుండా భక్తితో ముందుకు సాగితే మంచి శుభకాలం అనే చెప్పవచ్చు. శిశువుపై మీ యొక్క భావోద్వేగాలు నేరుగా ప్రభావం చూపుతాయి. అదేవిధంగా పిల్లలపై ఎక్కువగా ఒత్తిడి పెరిగితే వారు దూరమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలతో ప్రేమగా మాట్లాడి, ఓర్పుగా మాట్లాడి మీ పిల్లలను మరింత దగ్గరగా తీసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా జీవితం అనుకూలంగా ముందుకు సాగుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎవరికి అందుకునే విధంగా దినదిన అభివృద్ధి ఏర్పడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని కూడా అందిస్తాయి. బుద్ధిబలం కాపాడుతుంది. కీలక నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. ఉద్యోగ విషయాలు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరును. వ్యాపారంలో లాభాలు అందును. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. ఆధ్యాత్మికంగా అభివృద్ధిని కూడా సాధిస్తారు. కొత్త బాధ్యతలు కూడా ఏర్పడవచ్చు. అదేవిధంగా సమాజంలో గుర్తింపు లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.